అన్ని దేశాలు ఇప్పుడు భారత్తో సస్య సంబంధాలు పెట్టుకోవాలని ఆశపడుతున్నాయని చేవెళ్ల మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. పెద్దేముల్ మండలం తట్టిపల్లి గ్రామంలో చేవెళ్ల మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి గావ్ చలో కార్యక్రమంలో భాగంగా బుధవారం రాత్రి బస చేశారు. గురువారం ఉదయం గ్రామంలో పర్యటించి గ్రామస్తులతో ముచ్చటించారు. గ్రామస్తులు చెప్పిన సమస్యలను విన్నారు. కేంద్రం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు. రైతులకు సబ్సిడీపై కేంద్రం ఎరువులు అందిస్తుందని, పంటలకు మద్దతు ధరలు ఇస్తుందని సూచించారు. అయోధ్య రామమందిరం నుండి తీసుకొచ్చిన ప్రసాదాన్ని గ్రామస్తులకు అందజేశారు. ప్రసాదాన్ని ఇంటింటికి పంపిణీ చేయాలని కార్యకర్తలకు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలపై ప్రజాప్రతినిధులకు, నాయకులకు అవగాహన ఉండాలనే ఉద్దేశంతోనే ప్రధాని మోదీ గావ్ బచౌ అభియాన్ కార్యక్రమాన్ని పెట్టారని చెప్పారు. భారత్ అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోతుందని చెప్పారు. మోదీ ఏం చేశారని ప్రశ్నిస్తున్న వారు ఆలోచించుకోవాలని అన్నారు. కేసీఆర్ కాళేశ్వరం కట్టి లక్ష కోట్లు నాశనం చేశారని అన్నారు. విద్యుత్ సంస్థలకు లక్ష కోట్ల బకాయిలు పెట్టి వాటిని నష్టపరిచారన్నారు. గ్రామాలకు కరెంట్ అందించలేని పరిస్థితి ఏర్పడితే ప్రధాని మోదీ ఇతర రాష్ట్రాల నుండి విద్యుత్ సరఫరా చేయిస్తూ ప్రతి ఇంటిలో కరెంటు వెలుగులు తీసుకువచ్చారని చెప్పారు. కులమత తారతమ్యం లేకుండా ప్రధాని మోదీ అందరికీ కేంద్ర పథకాలు వర్తింపజేస్తున్నారని సూచించారు. కరోనా సమయంలో అన్ని దేశాలు ఆర్థిక నష్టాలకు గురైతే ప్రధాని మోదీ పేద దేశాలకు టీకాలను పంపిణీ చేసి ఆ దేశాలకు ప్రజలను ఆదుకున్నారని చెప్పారు. మోదీ కారణంగా భారత్ గొప్ప స్థానంలో ఉందని, ఒకప్పుడు మన దేశాన్ని చిన్న చూపు చూసిన వారు ఇప్పుడు భారత్తో స్నేహం పెంచుకోవాలని కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉప్పరి రమేష్, జిల్లా నాయకులు బంట్వారం భద్రేశ్వర్, మండల అధ్యక్షులు సందీప్ కుమార్, సంగమేశ్వర్, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
అవును, వచ్చింది. ఏంది ఐదోసారి ఊరికొచ్చింది. లారీలు పోవు కదా పొలాలు.
లారీలు వెళ్తాయి సార్, లారీలు కంపల్సరీ.
ఏ ఎన్ ఎన్నుకున్న పొలాలకు ఎట్లయితే
ఎన్నుకున్న పొలం ఇట వాళ్ళ చేనులకి వెళ్ళి అడుక్కొని ఎట్లా చేసుకొని తీసుకుంటారు.
ఏ లారీ పోతుంది, దిగబడదు.
తీస్తారు. దిగబడి కూడా చేస్తారు, ఏమో చేస్తారు, తిప్పలు పడతారు వాళ్ళ తిప్పలు. దిగబడితే జేసీబీలు పెట్టాలి ఇక.
చిన్న చూపు చూసే భారతదేశాన్ని ఇప్పుడు మీదికి చూస్తుండ్రు. ఇంత గొప్ప దేశమైంది. అందరూ కోవిడ్లో కూలిపోతుంటే మన దేశమే పేద దేశాలకు అమెరికా అయ్యింది ఇయ్యగలగలేదు, జర్మనీ ఇవ్వగలిగేది, రష్యా, చైనా ఇవ్వగలిగేది. ఓన్లీ మన దేశమే పేద దేశాలను ఆదుకొని వాళ్లకు కరోనా టీకాలు ఇచ్చిండ్రు. అటు ఇంటర్నేషనల్, ఇటు నేషనల్, రాష్ట్రం, మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి కరోనా టీకాలు ఇచ్చిండ్రు. వేరే దేశాలు కూలిపోయినాయి కరోనాతోటి, ఆర్థికంగా కూడా కూలిపోయినాయి. అవి మన దేశాన్ని రక్షించిండు. దేశం ఐక్యతగా ఉండాలని ఆర్టికల్ త్రీ సెవెంటీ తెచ్చిండు. లేకుంటే కాశ్మీర్ వెళ్ళిపోతుండే, మళ్ళీ మన దేశంలో వచ్చిండు. అదే కాక అక్కడ టెర్రరిజం టెర్రరిజం పోయింది, శాంతి భద్రతలు ఉన్నాయి, ఆర్థికంగా కూడా డెవలప్ అవుతుంది.
ఎన్నో వివిధ దేశాలు చాలా దగ్గరైనాయి. అక్కడ ముస్లిం దేశాలు కూడా, సౌదీ అరేబియా ఇవన్నీ కూడా మోడీకి, ఇటు అమెరికా, రష్యా అందరు కూడా మంచి సంబంధాలు పెట్టుకుంటున్నారు. దేశంలో అటు టెక్నాలజీ అంటే చంద్రయాన్, మంగళ్యాన్ అని చంద్రుని దగ్గరికి, మార్స్ దగ్గరికి పంపించిండ్రు. అన్ని రంగాలలో దేశం ముంగట పోతుంది. అందరు కూడా గౌరవించి, ఇది గౌరవించి అన్ని రాష్ట్రాలు ఏ ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మోడీతో పనిచేస్తే ఆ రాష్ట్రము, ఆ గ్రామము మంచిగా అవుతుందని ఇప్పుడు అని తను సందేశం ఏమని చెప్పి, బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నా కూడా డెవలప్మెంట్లో పార్ట్నర్షిప్గా ఉన్నారు. కానీ కొన్ని రాష్ట్రాలేమో అది వేరే అని మోడీ గారిని తిట్టుడు ఇవన్నీ చేసి ఒక్క పైస రాకుండా చేసిండు. అందరూ దేశ దృష్టి లేకుంటే ఆ ప్రాంత దృష్టి పెట్టుకుంటే నిజంగానే భారతదేశం డెవలప్ అవుతుందని మోడీ గారు చెప్పమన్నారు. నిన్న పొద్దుగాల, ఇవాళ పొద్దుగాల రైతులతో కొడితే ఇక్కడ ఈ ప్రాంతంలో ముఖ్యంగా చెరుకు పండిస్తారు, వాళ్ళ సమస్యలు చెప్పిండ్రు. చెరుకుకు అందాజా రెండు వేల ఏడు వందలు వస్తే, మూడు వేల ఏడు వందలు వస్తే రైతుకు దొరికేది కేవలం రెండు వేలు, రెండు వేల ఐదు వందలు.
మూడు వేలు ఏడు వందలు మూడు వందలు వస్తే రైతుకు దొరికేది రెండు వేలు రెండు వందలే.
ట్రాన్స్పోర్ట్ రెండు వందలు రెండు వందలే అంట. అది ట్రాన్స్పోర్టేషన్ అవుతుందంట, మధ్యవర్తులు ఎంతో ఉంటారట, వాళ్ళు మింగేస్తారంట. తర్వాత ఇప్పుడే పొద్దుగాల ఇది కూడా చెప్పింది ఏంటంటే, ఆడ నేషనల్ హైవే ఉంది, చెరుకేమో ఇక్కడ పండిస్తారు, హైవే అవతలనేమో షుగర్ మిల్ ఉంది. ఇక్కడ నుంచి అక్కడ పోవాలంటే లారీకి నాలుగు వందల రూపాయలు. ఇటువంటి సమస్యలు ఉన్నట్టు చెప్పినారు. అదే కాక నేను ఎప్పుడు ఏ ఎక్కడ పోయినా, ఏ గ్రామానికి పోయినా బడికి పోతా, బడికి పోయి బాత్రూమ్స్ చూస్తా, విపరీతంగా ఉన్నాయి, ఎవరు పోగలగరు. అదే కాక బ పంచాయత్ బిల్డింగ్ కడుతున్నారు, అది బడిని చిన్న చేసి బడి భూమిలో పంచాయత్ బిల్డింగ్ కడుతున్నారు. తర్వాత దాని తర్వాత ఫర్టిలైజర్ దుకాణం పోయినాము, ఫర్టిలైజర్ల రెండు వేల రూపాయలు, రెండు వేల నాలుగు వందల రూపాయలు ఫర్టిలైజర్కు రెండు వేల ఒక్క వంద రూపాయలు సబ్సిడీ మోడీ ఇచ్చినా కూడా ఆ మోడీ బొమ్మ బయట పెట్టలేదు. అది పెట్టాలి చట్టం ప్రకారంగా. కానీ అట్లనే పోతుంటా ఇక్కడ మైనార్టీ ముస్లిం మిత్రులు చాలామంది ఉండరు, వాళ్ళని కూడా కలిసిన. విచిత్రం ఏంటంటే వాళ్ళు కూడా మోడీని గుర్తించారు. కానీ కొన్ని ప్రభుత్వాలు, కొన్ని రాజకీయ నాయకులు వాళ్ళు మోడీ దేశాన్ని నాశనం అవుతున్నారు. మైనార్టీ మిత్రులు కూడా అన్నారు, మోడీ వల్లనే మాకు రూపాయి బియ్యమో లేకుంటే ఉచిత బియ్యం వస్తుంది, ఫర్టిలైజర్. ఈ గ్రామంలో మైనార్టీస్ కూడా వాళ్ళ వృత్తి వ్యవసాయమే, వాళ్ళకు కూడా చెరుకు సమస్యలు ఉన్నాయి, వాళ్ళకు కూడా హిందువులకేం సమస్యలు ఉన్నాయి, వాళ్ళకు కూడా అదే సమస్యలు ఉన్నాయి. ఈ సమస్య పరిష్కారం చేస్తే అందరికీ లాభం అవుతుంది. తర్వాత పాస్టర్ దగ్గర పోయినా, పాస్టర్ లేకుండా చర్చ్లో కొంతమందితో కలిసినాం. అయితే ఎన్నో సమస్యలున్నా కానీ కొన్ని సమస్యలు ఒకటి గమనించిన ఏంటంటే, గ్రామీణ ప్రాంత వాస్తులే దాన్ని ఎక్కువ చేస్తుండ్రు. పోతుంటే ఆ లైట్లు చూస్తే వెలుగుతూనే ఉన్నాయి, ఎందుకంటే ఉచిత కరెంట్. ఆ బోర్వెల్ నడుస్తూనే ఉంది, ఎందుకంటే ఉచిత కరెంట్. దాని మీద కూడా చర్చ అయింది. అండ్ చాలామంది అనుకుంటారు గ్రామవాసులు అర్థం కాదు ఇదని. మూడు రైతు చట్టాల గురించి మాట్లాడినాము. ఆ రైతు చట్టాలతోటి ఆ మినిమం సపోర్ట్ ప్రైస్ తోటి చాలా పెద్ద లాభం అయితే లేదు, నష్టం కూడా అవుతుంది. ఎందుకంటే మద్దతు ధర రెండు వేల ప్రాంతంలో ఉంటే యాక్చువల్లీ అది లేకుంటే ఇంకా ఎక్కువైతే మూడు వేలు. మూడు రైతు చట్టాలు అమలైతే ఆ గిట్టుబాటు ధరలు అది మూడు వేలు అయితే అప్పుడు రైతులకు ఇంకెక్కువ లాభం అవుతుంది. అట్లనే ఉచితంగా రూపాయి బియ్యం ఇచ్చే బదులు, లేకుంటే ఉచితంగా బియ్యం ఇచ్చే బదులు ఆ బియ్యం కొనే పైసలు అకౌంట్లో వేస్తే ఇంకా లాభం అవుతుంది. ఉచితంగా ఇస్తే ధరలు పడిపోతాయి, పైసలు ఇస్తే పైసలతో కొంటే ధరలు పెరుగుతాయి. ఆ ధరలు పెరిగితే ధరలు పెరిగితే రైతులకు లాభం. ఆ ధరలు పెరిగితే ఎవరికైతే పేదోళ్లకు అన్ని పైసలు పెట్టి కొనరాదో అన్ని పైసలు వాళ్ళ అకౌంట్లో ఇస్తారు. ఇవన్నీ రైతు చట్టాలలా. ఉచితంగా కరెంట్ ఎట్లా ఇస్తే ఇట్లా నాశనం అవుతుందో, వేలాది టన్ల లక్షలాది టన్ల వరి మురుగుతూ ఉన్నాయి గోడౌన్లల్లో. మనకు అవసరం ఉన్న దానికంటే ఎక్కువ ప్రొడక్షన్ అవుతుంది, దానికి విలువ తక్కువ, విలువ రెండు వేలే. సో మూడు చట్టాల గురించి మాట్లాడితే అందరికీ అర్థమైంది. అట్లనే ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్ దాని గురించి మాట్లాడినాము. ఉచితంగా కరెంట్ ఇస్తే ఎవరికి లాభం కాదు. రైతుకు రెండు ఎకరాలు ఉంటే ఆ రెండు ఎకరాలకు మందము కరెంట్ బిల్ ఎంత అవుతుందో అంత అమౌంట్ ఆయన అకౌంట్లో వేయాలి, ఆయన కరెంట్ బిల్ కట్టుకుంటారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.